Hi, good afternoon, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఇది కూడా మనకి ఒక clearance sale అండి. ఏంటి మీ అక్క ఒక లెక్చరర్ లాగా టీచర్ లాగా రెడీ అయ్యి వచ్చింది అనుకుంటున్నారా? సో నా ఫేవరెట్ dress ఏంటి అంటే నిజంగా చుడిదార్ ఒకటి అండి. నెక్స్ట్ కాటన్ శారీ, ఇలాగా బ్లౌజెస్ వేసుకోవడం అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. నేను ఇంతకుముందు బ్లౌజెస్ తెచ్చాను కదా, ఇవి కూడా ఉన్నాయి. ఇవి కూడా నేను సేల్కి పెడతా. Ikkath బ్లౌజెస్ clearance sale అండి. చాలా చాలా తక్కువ ప్రైజెస్, మొత్తం అన్నీ కూడా ఇచ్చేస్తున్నాను. మొత్తం అంతా video చూడండి, నచ్చితే మాత్రం వెంటనే బుకింగ్ చేసుకోండి, అయిపోతాయి. ఈ video లో నేను డ్రెస్సెస్ చూపిస్తాను, శారీస్ చూపిస్తాను, కాటన్ శారీస్ ఉన్నాయి అవి కూడా చూపిస్తాను. సో మొత్తం అన్నీ కూడా షేర్ చేస్తాను. శారీస్ ఏవైతే చూపిస్తానో అవి క్లియర్ Sale కాదండి, clearance sale కాదు, జస్ట్ ఇన్ఫామ్ చేస్తున్నాను అనమాట. చాలామంది చాలా చాలా చీరలు అడిగారు, అవి నేను ఇన్ఫామ్ చేస్తాను, ఏం చీరలు ఉన్నాయి ఏంటి అది మొత్తం కూడాను. సో ఇప్పుడైతే మీకు మొత్తం అన్నీ వన్ బై వన్ షేర్ చేస్తాను. డ్రెస్సెస్, బ్లౌజెస్ మాత్రం క్లియరెన్స్ చేయాలండి. శారీస్ చూపిస్తాను ఫస్ట్, అన్నీ చాలా తక్కువ ప్రైస్కే ఉంటాయి, ఓకేనా? సో ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇవి మనకి కౌ శారీస్ అండి, మీ అందరికీ తెలిసే ఉంటుంది. కౌ శారీస్ చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి చాలామంది అడిగారు, అందుకే తీసుకొచ్చాము కౌ శారీస్. సో ఇవి బాగా ట్రెండింగ్ శారీస్ అనమాట. ఇదిగోండి, సో ఇలా ఉంటుంది మనకి. ఇక్కడ వచ్చేసి ఇలా ఉంటుంది. ఓపెన్ అయితే చెయ్యను కానీ చెప్తున్నాను. ఇక్కడ మనకి బ్లౌజ్ ఇలా ఉంటుంది, ఇక్కడ చూసారా? సో శారీ మొత్తం ఓవరాల్ ఇలా ఉంటుంది. సో ఇదిగోండి. సో ఇప్పుడు వీటికి మాత్రం కొన్నిటికి మాత్రం షిప్పింగ్స్ అయితే ఉంటాయండి, కొన్నిటికైతే షిప్పింగ్ అయితే ఉండవు. ఇప్పుడు నేను చూపించే చీరలు అన్నిటికీ షిప్పింగ్ ఉంటుంది, బ్లౌజెస్కి మాత్రం ఫ్రీ షిప్పింగ్, ఓకేనా? సో ఇది 550 ప్లస్ తెలంగాణ ఆంధ్రాకి, తెలంగాణ వచ్చి 80 రూపీస్ షిప్పింగ్, ఆంధ్ర వచ్చేసి తెలంగాణ 70, ఆంధ్ర వచ్చేసి 80. చీరలకి మాత్రమే షిప్పింగ్ ఉంటుందండి, బ్లౌజెస్కి డ్రెస్సెస్కి షిప్పింగ్ అయితే ఉండదు, ఓకేనా? ఎందుకంటే ఇవి డిమాండ్ ఉన్న శారీస్. అందులో వచ్చేసి ఏంటి అంటే వీటిలో మార్జిన్ చాలా చాలా తక్కువ ఉంటుంది. ఇంకా అదిగాక వచ్చేసి ఈ బ్లౌజెస్ ఏంటి అంటే నాకు పడ్డ రేటు కంటే ఇంకా తగ్గించి ఇచ్చేస్తున్నానండి, ఎందుకంటే స్టాక్ మొత్తం క్లియర్ చేసేయాలని చెప్పి. ఎవరికి ఏం కావాలో నాకు చెప్పండి, ఓకేనా? సో ఇదొకటి. నెక్స్ట్ ఏవైతే కాటన్ నేను ఇక్కడ కట్టుకున్నాను చూసారా, ఒక్క నిమిషం ఉంటున్నాను. యోమిక కాటన్ ఉంది కదా, ఇక్కడ నేను కట్టుకున్నది ఇక్కత్తులో కాటన్ అండి. సో ఈ చీర మాత్రం అవైలబుల్ లేదు, అడగండి. సో అవైలబుల్ ఉన్నవి నేను మీతో షేర్ చేస్తాను. సో ఇవి మొత్తం కాటన్ అండి, జస్ట్ ఓన్లీ 299 రూపీస్, shopping extra ఉంటుందన్నమాట వీటన్నిటికీ. సో వీటికి వితౌట్ బ్లౌజ్ అండి, విత్ బ్లౌజ్ రాదు. నేను కట్టుకున్నాను చూసారా, 5.5 మీటర్ ఉంటుందన్నమాట చీర.
ఇది ఇచ్చే నాన్న, తీసుకో తీసుకో. సో దీంట్లో ఇంకొక డిజైన్. సరే సరే, కలర్స్ ఇలా ఉంటాయి, డిజైన్ అంతా కూడా ఇలానే ఉంటుంది. చిలకలు వచ్చేసి ఉన్నాయి చూసారా, చిన్న చిన్న డిజైన్స్. సో ఇదొక డిజైన్. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్, ఆరెంజ్ అండ్ ఇక్కడ బోర్డర్స్ చాలా. ఇది మొత్తం కూడా ప్యూర్ కాటన్ అండి. జస్ట్ ఓన్లీ 299. అది రాదు, నువ్వు వేసే. ఇదొక colour, just only 299 rupees అండి. ఎక్స్ట్రా షిప్పింగ్ ఉంటుంది. కలర్స్ అన్ని చాలా బాగుంటాయి. సో ఇప్పుడు మీకు నేను మొత్తం చూపిస్తాను. ఇప్పుడు మనకి ఇప్పటి వరకు చీరలు అయిపోయాయి కదా, ఇప్పుడు నేను మీకు చూసారా ఇక్కత్ ఇలానే ఉంటాయండి, ఇక్కత్ బ్లౌజెస్ అన్నమాట. ఇవి మొత్తం మనకి ఇక్కత్ మంచి ఒక మెత్తటి క్లాత్లో వస్తాయండి. రెడీమేడ్ బ్లౌజ్ చాలా చాలా బాగుంటాయి. ఈ ఒక్క కలరే కాదు, కలర్స్ చాలా అవైలబుల్ ఉంటాయి. బట్ ఈ బ్లౌజ్ నాకు పడింది 600 రూపీస్ అండి. మీకు నేను ఈ బ్లౌజ్ 500 ఫ్రీ షిప్పింగ్కే ఇచ్చేస్తాను. సో ఇప్పుడు నేను వన్ బై వన్ బ్లౌజెస్ అన్నీ కూడా షేర్ చేస్తాను. మీకు కావాల్సిన సైజెస్ అన్నిట్లో అవైలబుల్ ఉన్నాయండి. 34 దగ్గర నుంచి 48, 50 వరకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. సో మీకు ఏది కావాలంటే అది నాతో షేర్ చేయండి, ఓకేనా? సో మనకి ప్యాకింగ్ అయితే ఇలా వచ్చేస్తుందండి. ఇదిగోండి, మొత్తం అంతా ఇలా ఉంటుందన్నమాట. బ్లౌజ్ అంతా కూడాను మీరు దేని మీదకైనా వేసుకోవచ్చు అండి. క్లాత్ కూడా మనకి పల్చగా ఉండదు, బాగా మందంగా ఉంటుందండి. మొత్తం అంతా ఇక్కత్ క్లాత్ లోపల వచ్చేసి లైనింగ్ కూడా మనకి మంచి ఒక కాటన్లో వచ్చేస్తుంది అనమాట. సో ఇలాంటివి అస్సలు మిస్ చేసుకోకండి, తీసేసుకోండి వెంటనే, ఉన్నాయి ఉన్నట్టు తీసేసుకోండి, ఓకేనా? ఈ బ్లాక్ కలర్ నాకు చాలా బాగా నచ్చిందండి. మనకి మంచి ఒక హ్యాండ్స్ ఇక్కడ వరకు వచ్చేస్తాయి అనమాట. ఇక్కడ నేను వేసుకున్నాను చూసారా, ఇక్కడ వరకు వచ్చేస్తాయి. Just only 500 rupees free shipping blouse. So ఇది కూడా మనకి బ్లాక్లో వచ్చేసి ఒక 3 మాత్రం అవైలబుల్ ఉన్నాయి, వెంటనే తీసుకోండి, ఓకేనా? నెక్స్ట్ ఇది ఒకటి. సో బ్లూ కలర్ అండి, సేమ్ యాజ్ it is మనకి ఇక్కడ ఉన్నట్టే ఉంటుంది అనమాట. యాజ్ it is మీకు video లో ఎలాగైతే ఉందో సేమ్ అలానే ఉంటుంది. స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, ఓకేనా? ఇదిగోండి, free shipping, just only 500 free shipping. మనకి ఇక్కడ ముందున వచ్చేసి ఉక్సులు ఉంటాయి చూడండి, ఇక్కడ ఈ విధంగా ఉక్సులు వచ్చేస్తాయి మనకి. So 500 free shipping. Yellow colour నాకు ఫస్ట్ బ్లౌజెస్లో చూసిన వెంటనే నచ్చిన కలర్ ఏంటి అంటే ఎల్లో కలర్ అండి. అప్పుడు మేము తీసుకొచ్చిన వాటిలో చాలా సెట్స్ ఉన్నాయన్నమాట. సో ఒకే ఒక సెట్ మిగిలింది, అది నేను ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నా. Just only 500 free shipping. So ఎల్లోలో కూడా 3 ఉన్నాయి, నచ్చిన వాళ్ళు వెంట వెంటనే బుక్ చేసుకోండి, ఓకేనా? 500 free shipping.
500 free shipping. So ఇదిగోండి, అన్ని రకాల సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి wine colour, just only 500 free shipping. ఇదిగోండి, కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. కాటన్ శారీస్ మీదకి, ఒక మంచి ఫ్యాన్సీ శారీస్ మీదకి అయితే చాలా బాగుంటాయి అన్నమాట. నాకైతే బాగా నచ్చాయండి ఈ బ్లౌజెస్ అన్నీ కూడాను. సో ఇదిగోండి, ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి. ఇది కూడా అంతే, same price 500 free shipping. మీకు ఎక్కడైనా మీరు చూస్తే క్వాలిటీ సరిగ్గా ఉండకపోవచ్చు, కానీ ఈ బ్లౌజెస్ క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంటాయండి. చాలా మంచి మంచి బ్లౌజెస్ అన్నమాట. అసలుకి పట్టుకుంటే ఇక్కడ మీరు చూస్తే ఎంత మంచి క్వాలిటీ ఉంటుందంటే సూపర్ సూపర్. మీ దగ్గరికి బ్లౌజ్ మీరు తీసుకున్న వెంటనే మీకు అర్థమవుతుంది, అబ్బా క్వాలిటీ ఇంత బాగుంది అని చెప్పి. సో ఇప్పుడు మన వర్క్ బ్లౌజెస్ చూద్దాం. సో వర్క్ బ్లౌజెస్ చూడండి, ఈ మొత్తం ఫుల్ వర్క్ ఉంటుందండి హ్యాండ్స్కి, మొత్తం అంతా రెడీమేడ్ అనమాట. ఇదిగోండి, ఇలాగ మనకి రెడీమేడ్ వచ్చేస్తుంది. ఇది మొత్తం కూడాను హ్యాండ్ వర్క్ అండి. ఇక్కడ మీరు చూస్తే మీకు అర్థమవుతుంది, మొత్తం అంతా కూడాను హ్యాండ్ వర్క్, చిలకల వర్క్ ఉంటుందన్నమాట. జస్ట్ ఓన్లీ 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 బిఫోర్ నేను దీన్ని అయితే 1499కి అయితే పెట్టానండి. బట్ దీని ప్రైస్ ఇప్పుడు only 999 free shipping, 999 free shipping. వెంటనే తీసేసుకోండి కావాల్సిన వాళ్ళు, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా స్టైలిష్గా ఫ్యాన్సీగా ఉంటాయండి. సేమ్ యాజ్ it is ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అండి, ఒక మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్, చాలా చాలా బాగుంది. అంటే video లో కంటే ఇంకా బయట ఇంకా చాలా బాగుంది అనమాట ఈ కలర్. రామా గ్రీన్ అంటారు చూసారా, సో ఆ కలర్. ఇద్దరు ఆడుకుంటున్నారు గగన్ యోమిక. సో బ్లూ కలర్ అండి, చూడండి ఎంత బాగుందో blue colour. So 999 free shipping అండి. మొత్తం అంతా చిలకల డిజైన్ వచ్చేసింది, చాలా చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు వెంటనే తీసుకోండి. కలర్స్ అన్నీ కూడా మంచి మంచి కలర్స్. సో ఇప్పుడు వచ్చేసి నా ఫేవరెట్ ఫేవరెట్ బ్లౌజెస్ అండి, సూపర్ డూపర్ హిట్ అయిన బ్లౌజెస్ అనమాట ఇవి. నాకు ఎంతో బాగా నచ్చిన బ్లౌజెస్ అండి. హ్యాండ్స్కి వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. అన్ని రకాల సైజెస్ అయితే ఉన్నాయి. సైజెస్ మీరు అస్సలు ఇబ్బంది పడద్దు. ఇది వచ్చేసి హ్యాండ్ పెయింట్ అండి. మీరు ఇలా రఫ్ చేసినా కానీ పోదనమాట, ఇది అలానే ఉంటుంది. ఎన్నిసార్లు ఉతికినా వాషింగ్ మిషన్లో వేసినా అలానే ఉంటుందన్నమాట. సో ఇక్కడ మీరు కనుక చూసినట్లయితే మనకి మొత్తం అంతా కూడా విష్ణువు వస్తాడండి. సో ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇక్కడంతా మనకి ఒక డిజైన్ వచ్చేస్తుంది చూసారా. మీకు నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను, చాలా చాలా బాగుంటుంది. వెనకమాల నుంచి మిమ్మల్ని ఎవరన్నా చూస్తే అసలుకి ఫిదా అయిపోతారండి, అబ్బాయి ఎక్కడ తీసుకున్నారు ఈ బ్లౌజ్ అన్నంత ఇదిగా ఉంటుందన్నమాట. సో ఈ బ్లౌజ్ కూడా మనకి 999 ఫ్రీ షిప్పింగ్, చాలా చాలా బాగుంటుంది. చాలా యూనిక్ మోడల్ అండి, షూర్గా తీసుకోండి. నేను రికమెండ్ చేస్తాను షూర్గా తీసుకోమని.
సో ఇది కూడా అంతే, ఎల్లో కలర్. ఈ మొత్తం కూడా మనకి ఒక మంచి కాటన్ క్లాత్లు అండి. ఇక్కడ అమ్మాయి బొమ్మ వచ్చేస్తుంది. 999 ఫ్రీ షిప్పింగ్, షూర్గా తీసుకోండి. సూపర్. బిఫోర్ నేను ఇవి 1500 ఎక్స్ట్రా షిప్పింగ్ కూడా పెట్టానండి. చాలామంది తీసుకున్నారు, చాలామందికి నచ్చి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్కి, అంటే నాకు ఎంతో ఇష్టమైన బ్లౌజెస్ అండి ఇవి మాత్రం. 999 free shipping. So 999 free shipping, super super. ఇక్కడ మనకి ఇలా వచ్చేస్తుంది. అలానే ఫ్రంట్ మనకి ఓపెన్ ఉక్సులు ఉంటాయండి. మీరు కావాలంటే మీకు ఏమైనా కొంచెం అటు ఇటు అయినా ఆల్టర్నేట్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. చాలా అందంగా ఉంటాయి బ్లౌజెస్ అయితే. 999 free shipping. So ఒక మంచి బ్లూ, రాయల్ బ్లూ, ఇదిగోండి 999 ఫ్రీ షిప్పింగ్, సూపర్ ఉంది కదా. సో అట్లానే లాస్ట్ అండ్ ఫైనల్ ట్రైబల్స్ ఉంటారండి మనకి అరకులో ఉంటారు చూసారా ట్రైబల్స్. సో వాళ్ళ డిజైన్ అనమాట ఇది. Pink colour, 999 free shipping, చాలా చాలా బాగుంటుంది. చూసారా, వేసుకుంటే మాత్రం అల్టిమేట్ ఉంటుందండి. సో ఇప్పుడు మనకి బ్లౌజెస్ అయిపోయినాయి కదా, ఇప్పుడు మనం డ్రెస్సెస్ చూద్దాం. డ్రెస్సెస్ కూడా చాలా చాలా తక్కువ ప్రైస్కే ఉన్నాయి. చూడండి నిదానంగా వన్ బై వన్ చూసుకొని నాకైతే చెప్పేసేయండి, వెంటనే చెప్పండి ఏం నచ్చింది ఏంటి ఇది మొత్తం కూడాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇది మొత్తం కూడా కాటన్ అండి. ఇదిగోండి dress అయితే ఇలా ఉంటుంది, ఎల్లో కలర్, చాలా బాగుంటుంది. ఇది 3 పీస్ అండి, దుప్పట్టా వచ్చేస్తుంది. ఫోటో కూడా పెడతాను, వేసుకుంటే ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి ఫోటో కూడా పెడతాను, అక్కడ మీరు చూసుకోండి. ఇక్కడంతా మనకి సైడ్ వచ్చేసి ఒక మంచి లేస్ వచ్చేస్తుందండి. Same as it is yellow colour చాలా మంది ఇష్టపడతారు చూసారా. సో వాళ్ళకి ఈ dress చాలా బాగుంటుంది అనమాట. 3/4 హ్యాండ్స్, అలానే మనకి ఈ విధంగా దుప్పట్టా వస్తుంది. సో అట్లానే ప్యాంట్ కూడా వచ్చేస్తుంది, ప్లాజో వస్తుందండి. సో బిఫోర్ నేను ఈ dress వచ్చేసి 1199కి అయితే ఇచ్చేసానండి. సో ఇప్పుడు మీలో ఎవరికైనా తీసుకోవాలి అనుకుంటే 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. ఓకేనా, నచ్చిన వాళ్ళు వెంటనే తీసేసుకోండి. dress మాత్రం చాలా చాలా బాగుంటుంది. సో ఇది మొత్తం ఫుల్ కాటన్ టాప్ ఫ్రాక్ లాగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి ఈ ఫ్రాక్. వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది నేను ఇక్కడ పక్కన పెడతాను, మీరు చూసుకొని చెక్ చేసుకోండి. ఓకేనా, చూడండి ఫ్రాక్ ఎంత బాగుందో. అంటే మొత్తం అంతా కాటన్, ఇక్కడ మనకి ఒక బుజ్జి లేస్ లాగా వస్తుందన్నమాట. ఎవరైనా ఫీడింగ్ ఇచ్చే వాళ్ళకు కూడా ఇది హెల్ప్ఫుల్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి బటన్స్ ఉన్నాయి కాబట్టి ఒక మంచి లాంగ్ ఫ్రాక్ అండి, చాలా లాంగ్ వచ్చేస్తుంది అనమాట. లెంత్ ఒక 50 వరకు వస్తుంది. నచ్చిన వాళ్ళు తీసేసుకోండి. ఇంతకుముందు నేను ఇది వచ్చేసి 799, 799కి అయితే ఇచ్చానండి. ఇప్పుడు మీలో ఎవరైనా తీసుకోవాలి అనుకున్నట్లయితే జస్ట్ ఓన్లీ 650 రూపీస్కి అయితే ఇది నేను మీకు అయితే ఇచ్చేస్తానండి. Just only 650 rupees free shipping. Okay, సో dress అండి, ఎంతో మంచి నాకు ఫేవరెట్, బాగా నచ్చిన dress అనమాట. సో ఈ క్లాత్ చూస్తే మీరు షోరూంలోకి వెళ్ళి కొనుక్కుంటే ఈ dress ఖచ్చితంగా 3000 అయితే మీకు ఉంటుందండి. మీకు నేను ఇప్పుడు షేర్ చేస్తా చూడండి. చాలా చాలా బాగుంటుందండి. నేను ఇంతకుముందు దీన్ని 1799, 1800కి అయితే నేను ఇదైతే అమ్మడం జరిగిందండి. సో ఇది మొత్తం కూడా మనకి ఇక్కడ చూసారా వర్క్ ఇదంతా చూడండి ఎలా ఉంటుందో, చాలా చాలా బాగుంటుందండి. 3/4 ఎవరైతే బ్లాక్ కలర్ ఇష్టపడతారో వాళ్ళకి చాలా బాగుంటుంది అనమాట. మనకి ఈ విధంగా ప్యాంట్ వచ్చేస్తుంది. ఇదిగోండి ఇట్లా ప్యాంట్ వస్తుంది, ఆర్గాంజా చున్నీ వచ్చేస్తుందండి. ఇట్లాగా ఆర్గాంజా చున్నీ వచ్చేస్తుంది ఈ dress కి. dress వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది పక్కన పెడుతున్నాను చూడండి. చున్నీ కూడా బాగా పెద్ద చున్నీ వస్తుందండి. నేను మీకు ఒకసారి dress చూపిస్తాను. సో dress ఇలా ఉంటుంది, చాలా చాలా మంచి క్లాత్ అండి. మీకు ఇక్కడ video లో చూస్తే మీకు అర్థమవుతుంది. dress మొత్తం కూడా ఇలా ఉంటుంది. ఇప్పుడు ఈ dress మీకు మీలో ఎవరైనా తీసుకోవాలి అనుకున్నట్లయితే జస్ట్ ఓన్లీ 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 1300కి అయితే ఈ dress నేను మీకు ఇచ్చేస్తానండి. ఇంతకుముందు 1799కి అయితే ఈ dress నేను మీకు అయితే అమ్మేశాను. మీకు ఇప్పుడు దాదాపు ఒక 500 రూపీస్ అయితే తగ్గుతుంది, అందులో ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుందన్నమాట. ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో వెంటనే తీసుకోండి. Just only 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 1300 and 1300. Okay, so తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకోండి. 2 పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ అండి. ఈ ఎండాకాలంలో మీరు మంచిగా కాటన్ వేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ dress మీరు తీసుకోవచ్చు అనమాట. 3 పీసెస్ ఉన్నాయి, 3 కలర్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఆరెంజ్, నేను మీకు నార్మల్గా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా. ఇది వచ్చేసి ఆరెంజ్, ఇది వచ్చేసి గ్రీన్. గ్రీన్ కూడా ఎలాగంటే మంచి గ్రీన్ అండి, రామా గ్రీన్ కాంబినేషన్. సో ఇది వచ్చేసి మనకి బ్లూ కాంబినేషన్, ఒక మంచి ఇక్కత్ ప్యాటర్న్లో వచ్చాయండి ఇవి. స్టిచ్చెడ్ అండి, మనకి ఈ విధంగా ప్లాజో వచ్చేస్తుంది. ప్యూర్ కాటన్, ఎవరైతే సమ్మర్లో వేసుకోవాలి అనుకుంటారో సో వాళ్ళకి ఇది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. ప్యాంట్ వచ్చేస్తుంది. సో అట్లనే dress చూపిస్తాను. ఇదిగోండి dress ఇలా ఉంటుంది. ఇంతకుముందు నేను దీన్ని 750 ప్లస్ షిప్పింగ్ కూడా అమ్మానండి. సో ఇప్పుడు ఎవరైనా ఈ dress తీసుకోవాలి అనుకున్నట్లయితే 650 రూపీస్కి అయితే ఇచ్చేస్తాను, ఫ్రీ షిప్పింగ్ అండి. Just only 650 free shipping, 650 free shipping. So నాకు పడ్డ రేట్ కంటే చాలా చాలా తక్కువకి ఇచ్చేసానండి. మీరు తీసుకోవాలనుకున్నట్లయితే తీసుకోండి. టాప్ కూడా చాలా పొడవు వచ్చేస్తుంది. సో ఇవన్నీ మొత్తం మన దగ్గర ఉన్న క్లియరెన్స్ సేల్లో ఉన్న కలెక్షన్ మొత్తం అయితే ఇవి. ఇన్ కేస్ మీలో ఎవరైనా తీసుకోవాలి అనుకున్నట్లయితే నాకు ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి మీరు ఒకసారి వాట్సాప్ అంటే స్క్రీన్ షాట్ పెడితే సరిపోతుంది. మొత్తం అన్నీ కూడాను చాలా చాలా మంచి కలెక్షన్, చాలా తక్కువ ప్రైస్కే ఉన్నాయి. తీసుకోవాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి, ఓకేనా? video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను ఎలా ఉన్నాను అది కూడా నాతో తప్పకుండా చెప్పండి.
ఒక లెక్చరర్ లాగా అనిపించానండి నాకు. నేను లెక్చరర్, టీచర్. నిజంగా నాకు చాలా ఇష్టం అండి ఇలా చీరలు కట్టుకోవడం, బ్లౌజెస్ మంచి మంచి బ్లౌజెస్ వేసుకోవడం. సో అందులో ఇలాగ ఇంతవరకు హ్యాండ్స్ ఉన్న బ్లౌజెస్ వేసేలాగా అనిపించానండి నాకు. నేను లెక్చరర్, టీచర్. నిజంగా నాకు చాలా ఇష్టం అండి ఇలా చీరలు కట్టుకోవడం, బ్లౌజెస్ మంచి మంచి బ్లౌజెస్ వేసుకోవడం. సో అందులో ఇలాగ ఇంతవరకు హ్యాండ్స్ ఉన్న బ్లౌజెస్ వేసుకోవడం అంటే ఇంకా ఇంకా చాలా ఇష్టం అనమాట. సో ఫైనల్లీ అయితే ఇదండి video. ఇప్పుడు ఇవన్నీ కూడా మడతలు వేసుకోవాలి. చూడండి ఎలా ఉన్నాయో, చూడండి కుప్పలాగా ఉన్నాయి చూసారా. సో బట్టల బిజినెస్ అంత ఈజీ కాదండి, ఎంతో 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 కష్టపడాలి బట్టల బిజినెస్. మెయిన్లీ నాకు బట్టలు మడతేయడం అంటే అస్సలు ఇష్టం ఉండదు, కానీ ఇంకా తప్పదు కదా, మనం అన్నీ అమ్ముతున్నాము, మడతలు వేసుకోవాలి, జనాలకి ఇలా పంపిస్తే అవ్వదు, అదో పెద్ద తతంగం అండి. సో క్లియర్ చేసేస్తున్నాం మనం స్టాక్ మొత్తం, మళ్ళీ మంచి మంచి శారీస్ అవన్నీ తీసుకురావడానికి. సో నచ్చిన వాళ్ళు వెంటనే తీసుకోండి, ఓకేనా? మళ్ళీ స్టాక్ అయిపోయిన తర్వాత బాధపడద్దు, ఎవ్వరు కూడా బాధపడద్దు, ఓకే? నచ్చితే.